అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి mandapeta నియోజకవర్గ వివిధ గ్రామాల నుంచి బీసీ సోదరులందరికీ, మహిళా సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేసుకున్నాను. మరి ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీ స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, మన బీసీలకు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం గురించి, రాజకీయంగా చేస్తున్నటువంటి అభివృద్ధి గురించి కూడా మరి అందరూ కూడా వివరించడం జరిగింది. కానీ రెండు విషయాలు మాత్రం చెప్తాను. డాక్టర్ అంబేద్కర్ గారు మరి రాజ్యాంగాన్ని రచనా కమిటీ చైర్మన్గా ఉండి తన సామాజిక వర్గమైనటువంటి ఎస్సీ సోదరులు ఆనాడు సమాజంలో మరి అన్ని విధాలుగా అణదొక్కబడి ఉన్నారు కాబట్టి వారు మరి అభివృద్ధి చెందాలంటే అన్ని రంగాల్లో వారికి ప్రత్యేకమైనటువంటి మరి రిజర్వేషన్లు అవసరం అని చెప్పి గుర్తించి ఆనాడు మరి రాజ్యాంగంలో మరి చట్టసభల్లో, స్థానిక సంస్థల్లో, ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ సౌకర్యం కల్పించడం వలన ఈరోజు వారు మరి అన్ని రంగాల్లో అభివృద్ధి చెందారు. అందుకనే ఆయన యొక్క విగ్రహాలు ప్రతి వీధిలో, వారు ఉన్నటువంటి ప్రతి వీధులలో కూడా వారి యొక్క విగ్రహాలు ఏర్పాటు చేసుకుని దేవుడిగా కొలుస్తున్నారు. ఎందుచేతంటే వారి యొక్క అభివృద్ధికి కారకుడైనటువంటి మరి అంబేద్కర్ కాబట్టి. అదేవిధంగా మన బీసీలు చెట్టుకొకరు పుట్టుకొకరు చెట్ల కింద అనేకటువంటి రెండు రోజులకు రెండు పూటలు కూడా తిండి లేకుండా గంజి తాగుతూ బతికేటువంటి జీవించేటువంటి వీరికి 82 ముందు పరిపాలించినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ వీరి గురించి ప్రత్యేకమైనటువంటి మంత్రివర్గం కానివ్వండి ప్రవేశపెట్టకుండా ఆ రోజున చాలా హీనంగా చూడబడడం జరిగింది. మరి వీరందరూ కూడా ప్రత్యేకంగా ఆ రోజున 82లో మన స్వర్గీయ ఎన్టీ రామారావు గారు మరి ఆ రోజున చిత్రసీమలో మరి అనేక రకమైన పాత్రలు పోషించి జీవించి సామాన్యుడిగా, బడి పంతులుగా, రిక్షావాడిగా, కూలీవాడిగా మరి నటించి ప్రతి ఒక్కరి యొక్క వారి యొక్క జీవితాలని ఆకలింపు చేసుకుని మరి పార్టీని పెట్టి సందర్భంలో ఆ రోజున ప్రత్యామ్నాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క బీసీ సోదరులందరూ కూడా సుమారుగా 80% ఆ రోజున తెలుగుదేశం పార్టీకి విజయంలో మరి కారకులు అయ్యారు. కాబట్టి ఆ రోజున అఖండమైన విజయం ఆ రోజు తెలుగుదేశం పార్టీ సాధించడం జరిగింది. ఆ సందర్భంగా మరి వీరికి చెట్టుకొకరు పుట్టుకొకరు జీవిస్తున్నటువంటి ఈ యొక్క బీసీ సోదరుల్ని అనేక రకాలుగా ఆదుకోవాలని ఆ రోజున 2 రూపాయల కిలో బియ్యం పథకం కానివ్వండి, అలాగే నివసించే స్థలం కానివ్వండి, మరి సగం ధరకే మరి వస్త్రాలను కల్పించడం కూడా జరిగింది. ఆ విధంగా ఆదుకోవడం, రాజకీయంగా కూడా వీరిని మరి 95లో స్థానిక రిజర్వేషన్లు తీసుకురావడం, అప్పుడే నేను సర్పంచ్గా 95లో ఎన్నుకోవడం జరిగింది. ఆ విధంగా మన బీసీ సోదరులకు రాజకీయ చైతన్యంగా కల్పించి అనేక మంది నాయకులుగా తయారవడానికి ఆయన కారకుడు. కాబట్టి ఆయన్ని మన యొక్క బీసీ సోదరులు మన ఏ అయితే మన మరి గ్రామాలు కానివ్వండి, వీధులు కానివ్వండి, పేటలు కానివ్వండి ఉన్నటువంటి ఈ బీసీ సోదరులందరూ కూడా ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహాలను వారిని మన నవయుగ అంబేద్కర్గా మనం కొలుసుకోవాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో మన mandapeta నియోజకవర్గం నుంచి మన vegullajogeswararao గారిని నాలుగోసారి ఎమ్మెల్యేగాను, chandrababunaidu గారు ముఖ్యమంత్రి గాని మనందరం ఎన్నుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క బీసీ సదస్సుకు ఇతర మన రాష్ట్రం నుంచి ఇచ్చేసినటువంటి నాయకులకు, జిల్లా నాయకులకు, మన mandapeta నియోజకవర్గ బీసీ నాయకులకు, అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి బీసీ కార్యకర్తలకు, సోదరులందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలియజేస్తున్నాను.